గుడ్ న్యూస్ ఫర్ బల్లారి బళ్ళారి పట్టణ ప్రజలందరికీ గొప్ప శుభవార్త క్రిస్టియన్ చైతన్య వెల్ఫేర్ సమితి వారి ఇరవై ఒకటవ వార్షికోత్సవ క్రీస్తు సువార్త స్వస్థత మహాసభలో ఫిబ్రవరి పన్నెండు పదమూడు పద్నాలుగు తేదీలలో దేవుని యొక్క స్వార్త అందించడానికి మీ బళ్ళారి పట్టణంలో తొలిసారిగా కాలు పెట్టబోతున్నాం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ఈ సభలు ప్రారంభమవుతాయి స్థలం వార్డ్లా కాలేజీ గ్రౌండ్స్ బల్లారి అనేక సమస్యలతో బాధపడుతున్నారా రుగ్మతలతో వేదనతో ఉన్నారా గర్భఫలము లేక చింతిస్తున్నారా శాంతి సమాధానము లేక అల్లాడిపోతున్నారా చీకటి దురాత్మ శక్తులతో చేతబడి క్రియలతో పీడించబడుతున్నారా అయితే రండి దేవుడు అలనాడు చేసిన అద్భుత కార్యాలు తిరిగి బల్లారి పట్టణంలో మరలా మాదోర చేయబోతున్నాడు రండి పాల్గొనండి ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయ పురుకలు తెలియజేస్తున్నాను దేవుని పిల్లలారా లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివిన్నారు కదా అలాగే ప్రతి ఉదయం లేవగానే దేవుని యొక్క మాటలు వింటూ ఉంటే హృదయంలో ఉన్న వారం తొలగిపోతుంది కదా ఆయన ఇచ్చే శ్రేష్టమైన వాగ్దానాలు మళ్ళీ అంతగా ధైర్యపరుస్తున్నాయి భయంకరమైన పోరాటాల మధ్యలో భయంకరమైన శ్రమలు మనల్ని ఆవరించి ఉన్నప్పుడు భయంకరమైన వేదనల మధ్యలో నా జీవితం వింతేనేమో ముగిసిపోతుందేమో నా బ్రతుకు ఇక మారదేమో నా పరిస్థితులు ఇక మారవేమో అనుకుంటున్న సందర్భంలో ఉదయం లేవగానే ఆయన యొక్క వాగ్దానం వినగానే మరి ఆ మాట దేవుని యొక్క వాగ్దానం ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది కదా మనకి ప్రతి ఒక్క వేదనలో బాధలో కన్నిటిలో కూడా ఆయన ఇచ్చే వాగ్దానాలు మళ్ళెంతగానో ధైర్యపరుస్తున్నాయి ప్రే బిడ్డ మరి ఈ ఉదయ కాలం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మనం బలపరచాలని మనకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం నిర్గమాకాండము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం ఏహోవా మీ పక్షమున యుద్ధము చేయును ప్రైజ్ దలే లుయా ఎంత శ్రేష్టమైన వాగ్దానం అండి మన దేవుడు ఎవరంటే మన పక్షాన యుద్ధము చేసే దేవుడు అయి ఉన్నాడు ప్రియ పిల్లరా ఈ వాగ్దానం మరి ఇస్రాయలు ప్రజలతో మోషే మాట్లాడుతున్నారు ఏమ ఏ సందర్భంలో అంటే ఇస్రాయలు ప్రజలను అయుక్తు చెర నుండి మరి మోసే నాయకత్వంలో దేవుడు విడిపించినప్పుడు వారు విడుదల పొందుకుని వస్తున్న సమయంలో వారికి ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చినప్పుడు వారు ఎర్ర సముద్రముగా అడ్డు అడ్డు వచ్చిందని బాధపడుతున్న సమయంలో వెనుక శత్రులు ఐగుప్తులైన మరి ఫరో సైన్యం వారిని తరుముతూ ఉన్న సందర్భంలో ఐగుప్తులను చూసి ఇటు ఎదురుగా ఉన్న ఎర్ర సముద్రాన్ని చూచి ఇజ్రాయేల్ ప్రజలు చాలా భయపడిపోతున్న ఆ సమయంలో మరి మోషే వారితో మాట్లాడుతున్నారు ఏమనంటే మీరు భయపడకండి అయోధ్యులను చూసి మీరు భయపడొద్దు ఎందుకంటే మీ పక్షాన మరి యుద్ధము దేవుడే చేయబోతున్నారు యహోవా మీ పక్షాన యుద్ధం చేయబోతున్నారు మీరు శత్రువుని చూసి భయపడొద్దు ఏమాత్రం కూడా కలత చెందొద్దు మీరు ఊరుకనే నిలిచి ఉండండి అని చెప్పి మోషే ఇస్రాయేల్ ప్రజలను ధైర్యపరుస్తున్నారు ఆ రోజు మోషే ధైర్యపరిచినట్లు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ ధైర్యపరుస్తున్నారు మరి ఆ రోజులో వారికి శత్రువులు అంటే ఎవరంటే అయ్యక్తియులు కానీ ఈ దినాల్లో మన శత్రువులు ఎవరంటే భయంకరమైన కుటుంబ సమస్యలే ఆర్థిక సమస్యలు అప్పు సమస్యలు అనారోగ్య సమస్యలు అలాగే నిందలు అవమానాలు ఇవన్నీ కూడా శత్రువులుగా మారి నీ జీవితం మీద దాడి చేస్తున్నాయా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నావా నేను ఒంటరిగా వీటిని జీవించలేని పరిస్థితిలో ఉన్నాను నా పక్షాన ఎవరూ లేరు మరి యుద్ధం చేయడానికి నేను బలహీనుడను బలహీనురాలను వీటిని ఎలా నేను జయించగలుగుతాను అని చెప్పి వేదనతో ఉన్నవా కృంగిపోయి ఉన్నవా ప్రియ సహోదరి సహోదరా ఈ కాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు నాన్న అంటున్నారు మీరు కాదు యుద్ధం చేసేది నేను మీ పక్షాన యుద్ధం చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు ఒకవేళ ఆత్మీయంగా బలహీనురాలు అయిపోయి మరి అపవాది వేసి అగ్ని బాణాలను తట్టుకోలేని పరిస్థితిలో మరి ఆ భయంకరమైన శోధనలో మరి నా పక్షాన ఎవరు లేరు వీటిని జయించడానికి నా బలం సరిపోవట్లేదు పడట్లేదు అని చెప్పి ఒకవేళ కృంగిపోయి ఉన్నావా ఇదే కాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు రే బిడ్డ నువ్వు బలహీనుడువైనా బలహీనురాలువైనా దేవుడు నీ పక్షాన్ని యుద్ధం చేయబోతున్నాడు మిమ్మల్ని భయపడొద్దని దేవుడు మరి మిమ్మల్ని ధైర్యపరుస్తున్నారు రేపిల్లలారా ఆయన మన పక్షాన యుద్ధం చేసే దేవుడై ఉన్నాడు చూడండి మరి ఇస్రాయేల్ పక్షాన దేవుడు నిలువబడి యుద్ధం చేశాడు శత్రువుల మీద మరి భయంకరమైన ఆ సమస్య నుంచి ఇస్రాయేల్ ప్రజలు విడుదల పొందుకోగలిగారు రేపిల్లలారా మన పక్షాన మన దేవుడు యుద్ధం చేసే దేవుడై ఉన్నాడు భయంకరమైన పోరాటాన్ని అనుభవిస్తున్నావా భయంకరమైన శత్రువుల మధ్యలో నలిగిపోతున్నావా నువ్వు జాబ్ చేస్తున్న దగ్గర అనేక మంది శత్రువులు అయిపోయారా ఒకవేళ వ్యాపారంలో అనేక మంది శత్రువులు లేపబడ్డారా నీ కుటుంబంలోని వారే నీకు శత్రువులుగా మారిపోయి ఉన్నారా నీ పక్షాన ఎవ్వరూ లేక ఒంటనే అయిపోయాను వారిని నేను జయించలేకపోతున్నానని బాధపడుతున్నావా నీ యుద్ధం నేను చేయలేకపోతున్నానయ్యా అని కృంగిపోతున్నావా ఇదిగో ఈ ఉదయ కాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు ఆయన ఏమంటున్నారంటే నీ పక్షాన ఎహోవ యుద్ధం చేయబోతున్నారు ఎంత గొప్ప భాగ్యం నానా మనం బలహీనమే మనం బలం లేని వారమే శత్రువుని జయించలేని స్థితిలో ఒకవేళ ఉన్నవారే ఉన్నారే మీరు నా బలం సరిపోవట్లేదయ్యా నేను ఒంటరినైపోయానయ్యా నా పక్షాన్ని ఎవ్వరు లేరయ్యా అని కృంగిపోయి ఉన్నారేమో మీ పక్షాన దేవుడు నిలబోతున్న నిలబడబోతున్నారు ఆయన మీ పక్షాన్ని యుద్ధం చేయబోతున్నారు ఆయన యుద్ధం చేస్తే ఇంక మనకేంటండి భయం ఇస్రాయేల్ పక్షాన మరి దేవుడే యుద్ధం చేశారు చూడండి ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని అడ్డుగా వచ్చిన ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసి ఆరిన నీళ్లను ఇస్రాయేల్ ప్రజలు నడిపించారు ఆ యొక్క నీటిలోనే ఆ ఎర్ర సముద్రంలోనే శత్రు సమూహాన్ని మరి ముంచి వేశాడు నాశనపరచాడు దేవాది దేవుడు ఇస్రాయేల్ పక్షాన్ని నిలవబడే నీ పక్షాన్ని కూడా దేవుడు యుద్ధం చేస్తే నిన్ను వెంటాడుతున్నా నిన్ను వేధిస్తున్నా నిన్ను శ్రమలు పాలు చేసిన ఆ శత్రువు సర్వనాశనం అయిపోతాడు అపోవాది నిర్మూలనపరచబడతాడు దేవుని బిడ్డ నీకు జయాన్ని నీకు విజయాన్ని ప్రభు చేకూరుస్తారు అందుకే ఇంకా కురిగిపోవద్దు నువ్వు నా బలం లేదు నీ బలహీనరాలు నేను ఒంటరిదాన్ని నా పక్షాన్ని ఎవరు లేరు ఈ శత్రువులు నేను జయించలేకపోతున్నాను ఈ సమస్యలు నేను జయించలేకపోతున్నా ఈ అప్పులు నేను జయించలేకపోతున్నా ఈ అనారోగ్య సమస్యలు నేను జయించలేకపోతున్నానని ఒకవేళ ఇప్పుడు వరకు కురింగిపోయి ఉన్నాయి కాబ ఇక ధైర్యం తెచ్చుకోవు ఎందుకంటే మీ పక్షాన దేవుడే యుద్ధం చేయబోతున్నాడు ధైర్యంగా ఉండవా ఈ వాగ్దానాన్ని హృదయంలోకి రిసీవ్ చేసుకో దేవా ఇంత చక్కటి వాగ్దానం నాకు ఇచ్చినందుకు నీకు థ్యాంక్స్ ప్రభావా అని చెప్పి దేవునికి థ్యాంక్స్ చెప్పు ఈ వాగ్దానం దేవుడు నీ జీవితంలో నెరవేర్చునుగాక ప్రార్థించుకుందామా పరిశుద్ధుడా మహాగనుడా గొప్ప దేవానికి కొందనాలు స్తోత్రాలయ్య నీ ఘనమైన శ్రేష్టమైన మహిమోన్నతమైన నామములు కొందనాలు తండ్రి ఈ ఉదయ కాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టిని పొందినాలు అయ్యా మా పక్ష నన్ను యుద్ధం చేసే దేవుడు అయి ఉన్న దేవానికి స్తోత్రాలయ్యా ఎంత మంచి దేవుడు ఎంత గొప్ప అయ్యా నాయనా మా పక్షాన్ని యుద్ధాలు చేసే దేవుడు అయానికి స్తోత్రాలయ్యా ఇదిగో నాయన నేను ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు అనేక సమస్యల్లో అనేక బాధల్లో వేదనలు అయ్యా కృంగిపోయిన స్థితిలో ఉన్నారేమో తండ్రి భయంకరమైన కుటుంబ సమస్యలు అనారోగ్య సమస్యలు అప్పు సమస్యలు అయా ఇదిగో తండ్రి అనా అనయన ప్రభ వ్యాధి బాధలు నిందలు అవమానాల్లో అయా నలిగిపోతూ అయా ఇదిగో తండ్రి ఆ శత్రువులు వంటి ఆ సమస్యల మధ్యలో కృంగిపోయిన స్థితిలో ఒంటరి వారిపై ఆ పక్షాన్ని ఎవరు లేరయ్యా ఇవన్నీ మేము జయించలేకపోతున్నామని బాధపడుతున్న ప్రతి ఒక్క వ్యక్తితో నువ్వు మాట్లాడుతూ వచ్చావు కదయ్యా మీ పక్షాన్ని నేను యుద్ధం చేస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడవు నమ్మదగిన దేవుడవయ్యా ఇదిగో తండ్రి నాయన బిడ్డలు ఎటువంటి శత్రువుల మధ్య నలిగిపోతున్నారో ఆ శత్రువుల మీద అయ్యాన్ని బిడ్డలకు విజయాన్ని మీరు చేకూర్చమని ప్రార్థిస్తున్నామయ్యా ప్రతి సమస్య నుంచి ఏసుక్రీస్తు నామములు వారికి విడుదల కలుగును గాక రవ్వా నాయన ప్రతి ఒక్క శత్రు బాధల నుంచి శత్రు భార్య నుంచి వారికి విడుదల కలుగును గాక పరిశుద్రానికి కొందనాలయ్యా నరాజానికి ఏ స్తోత్రాలయ్యా వారి వ్యాధి బాధలు అనారోగ్య సమస్యలు అన్నీ కూడా కొట్టివేయబడును గాక దేవా నాయన కోర్టు కేసులో బిడ్డలకు న్యాయం జరిగించండి అయ్యా అయా నాయన చెదిరిపోయిన కుటుంబాలను కట్టండి ప్రభావా అయా బిడ్డలు లేని వారికి బిడ్డలను గ్రహించండి అయ్యా అయా తండ్రి నాయన ప్రతి సమస్య నుంచి వారికి విడుదల దయచేమని ప్రార్థిస్తున్నాం ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి నూతన దీములతో నింపండి నీ కృపాక్షేమాలతో ఈ సంవత్సర కాలమంత నడపండి అయ్యా అలాగే తండ్రి నాయన ఈ రోజుని ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించే వాయిమ పొందుకునమని యేసుక్రీస్తు నామం పెరట ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఆమె